రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రశ్నపత్రం సెట్ త్రీని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు ఈరోజు అనంతపురంలోని సూరజ్ గ్రాండ్ హోటల్లో సెక్రటరీ ఉదయలక్ష్మితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గంటా శ్రీనివాస్ మాట్లాడుతూ ఇంటర్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించడానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్, సీనియర్ ఇంటర్ పరీక్షలకు సంబంధించి సుమారు పది లక్షల పదిహేడు వేల ఆరు వందల మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నట్లు ఆయన చెప్పారు. పరీక్ష నిర్వహణలో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. మాస్ కాపీయింగ్ అవకాశం లేకుండా సీసీ కెమెరాల పర్యవేక్షణలు పకడ్బందీగా ఏర్పాటు చేశామని గంటా శ్రీనివాసరావు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వందల ముప్పై పరీక్షా కేంద్రాలు ఇంటర్ పరీక్షలు నిర్వహిస్తున్నారు.
కూడా ఒక పండగ వాతావరణంలో ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్స్ కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లల్లో కూడా అనేక రకాల కాంపిటీషన్స్, అటు కల్చరల్ సైడ్ కానీ, లేకపోతే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కానీ, లేకపోతే ఎలక్ట్యూషన్ ఎస్సే రైటింగ్ కానీ, ఇట్లా వేరియస్ ఈవెంట్స్లో ఈ కాంపిటీషన్స్ పెట్టి ఒక పండగ వాతావరణంలో ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్ కూడా వైజాగ్లో చాలా గ్రాండ్గా చేశాం. అలాగే మీకు తెలుసు, రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు పదిహేడు వేల కోట్లు లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా ఆ లోటు అనేది ఎక్కడా కూడా ఎడ్యుకేషన్ పై లేకుండా హైయెస్ట్ బడ్జెట్ ఉమ్మడి రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాలకు కలిపి రెండు వేల పద్నాలుగు ముందు పదిహేను వేల కోట్లు ఎడ్యుకేషన్ బడ్జెట్ అయితే, ఒక ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల్లో కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ బడ్జెట్ ఇరవై ఐదు వేల కోట్లకు వెళ్ళింది. Fifteen percent of the budget education పైన పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ఒక నాలెడ్జ్ స్టేట్గా చేయాలి, ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలి, ముఖ్యంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి పిల్లలకి మోరల్స్ వాల్యూస్ బాగా తెలిసేటట్టు చేసి వాళ్ళని రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా చేయాలనే ఉద్దేశంతో హైయెస్ట్ బడ్జెట్ దీనికి పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఒక అకాడమిక్ క్యాలెండర్, ఇది ప్రధానంగా గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉండేది కాదు. ఎప్పుడు ఎగ్జామినేషన్ జరుగుతాయి, ఎప్పుడు మళ్ళీ ఆ ఎగ్జామినేషన్లో మాస్ కాపీయింగ్, పేపర్ లీకేజ్ లాంటివి ఇవి మళ్ళీ తిరిగి ఎగ్జామినేషన్స్ పెడతారు, అలాగే ఎగ్జామినేషన్స్ పెట్టిన తర్వాత కూడా కరెక్ట్గా రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు, ఇవన్నీ కూడా ఒక కన్ఫ్యూజన్ ఉండేది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక అకాడమిక్ క్యాలెండర్ ఏదైతే రిలీజ్ చేస్తా ఉన్నామో, కాల్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఓపెనింగ్ డేట్ దగ్గర నుంచి ఎప్పుడు హాలిడేస్ ఉంటాయి, ఎప్పుడు ఎగ్జామినేషన్స్ ఉంటాయి, ఎప్పుడు రిజల్ట్ ఇస్తాం అన్నీ కూడా ముందే ఫిక్స్ చేసి ఆన్ డాట్ ఖచ్చితంగా వన్ ఆర్ టూ డేస్ ఇంకా వీలైతే దానికి ముందే మనం రిజల్ట్స్ ఇచ్చే సిస్టమ్ కూడా పెట్టుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ పరంగా భారతదేశంలో పదిహేడో స్థానంలో ఉంటే ఈ ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్ ఎఫర్ట్ ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్లో డిపార్ట్మెంట్ చేసిన ఇనిషియేషన్స్ కానీ అన్ని చూసుకుంటే పదిహేడో స్థానం నుంచి మూడో స్థానానికి ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది.
అంతేకాదు, ప్రధానంగా ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సార్లు డిఎస్సి పెట్టడం జరిగింది. అన్ని స్కూల్స్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. మరోపక్క technology, digital virtual class rooms పెట్టడం జరిగింది. ఈ రోజు కూడా అనంతపూర్లో ఈ జిల్లాకు సంబంధించిన హ్యామ్ ప్రాజెక్టు దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో మనం పైలాన్ కూడా ఈరోజు ఫౌండేషన్ వేసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మాకు అందరికీ నమస్కారం అండి. మాకు ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ రేపు అంటే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతాయి. మార్చి పద్దెనిమిదవ తేదీకి ఎండ్ అవుతాయి అన్నమాట. ఫిబ్రవరి ఇరవై ఏడు ఫిబ్రవరి ఇరవై ఏడున స్టార్ట్ అయ్యి మార్చి పద్దెనిమిదవ తేదీన ఎండ్ అవుతాయి. Both first year and second year exams alternate డేట్స్లో జరుగుతూ ఉంటాయి. ఈ ఎగ్జామ్స్కి మా మాకు పిల్లలు రాసే పిల్లలు పది లక్షల పదిహేడు వేల మంది పిల్లలు రాస్తున్నారండి ఎగ్జామ్స్ రేపు. ఈ పది లక్షల పదిహేడు వేల మంది పిల్లలు రాయటానికి పద్నాలుగు వందల ముప్పై సెంటర్స్ మేము ఐడెంటిఫై చేయటం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఈ పద్నాలుగు వందల ముప్పై సెంటర్స్కి చీఫ్ సూపరింటెండెంట్స్ని, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని, తర్వాత ఇన్విజిలేటర్స్ని, స్టాఫ్ని అందరినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా పిల్లలకి హాల్ టికెట్స్ కూడా గత వన్ వీక్ నుంచి మేము ఇస్తున్నాము. అది ఆన్లైన్ ఫెసిలిటీ కూడా పెట్టాము. ఆన్లైన్లో Gnanabhoomi dot A P dot G O V dot in అనేటువంటి వెబ్సైట్ కూడా వెళ్ళి వాళ్ళందరూ డౌన్లోడ్ చేసుకోవచ్చని మేము తెలియజేస్తాం. చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత పిల్లలకి మేము చెప్పింది ఏంటంటే కళాశాల ప్రిన్సిపాల్ తోటి అటెస్టేషన్ సిగ్నేచర్ పెట్టించుకోండి డౌన్లోడ్ అయినటువంటి సాఫ్ట్ కాపీ మీద అని కూడా తెలియచేయడం జరిగింది. తర్వాత last year before last year జరిగిన విధంగానే ఈ సంవత్సరం కూడా జంబులింగ్ విధానంలో మేము పిల్లల్ని అంటే ఎక్స్ కాలేజీలో చదువుకున్నారనుకోండి, ఆ కాలేజీకి ఆ కాలేజీ పిల్లలు ఎక్స్ వై జెడ్ కాలేజీ పిల్లలు ఏదో ఏ కాలేజీకి వెళ్ళి ఎగ్జామ్ రాస్తారు. అంటే ఒక పర్టికులర్ కాలేజీకి ఐదారు కాలేజీల నుంచి పిల్లలు వచ్చి రాస్తూ ఉంటారు. అట్లా మిక్స్ చేసి జంబుల్ చేసి పిల్లలకి మేము హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం ఉండేటువంటి పద్ధతే. ఆ విధానంగానే ఈసారి కూడా హాల్ టికెట్స్ అందరికీ ఇచ్చాం. దీంట్లో పిల్లలకి వెళ్ళబోయే కొత్త సెంటర్, రేపు ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడుంది ఏంటి అనేది తెలుసుకోవటానికి నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, ఇప్పుడు కూడా వాళ్ళందరికీ చెప్తున్నాను మీ ద్వారా తల్లిదండ్రులకి అందరికీ. ఈ రోజైనా సరే తల్లిదండ్రులు ముందెళ్ళి సెంటర్ ఎక్కడుంది, పిల్లలైనా ఎవరో ఒకళ్ళు వాళ్ళ తరఫు వాళ్ళు కరెక్ట్ కోడ్ నెంబర్తో ఆ సెంటర్ని చూసుకుంటే ఒకసారి బాగుంటుంది. లేదు వీలు పడలేదు అనుకోండి, వాళ్ళకి సా స్మార్ట్ ఫోన్ కనుక ఉంటే దాంట్లో గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి సెంటర్ లొకేటర్ యాప్ అని ఉంది, సెంటర్ లొకేటర్ యాప్ అని అదొకటి డెవలప్ చేస్తాము. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చినాము. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఏ కాలేజీకి వీళ్ళకి సెంటర్ వచ్చిందో ఆ కాలేజీ కోడ్ నెంబర్ కనుక టైప్ చేస్తే ఆటోమేటిక్గా దాని అడ్రస్ వస్తుంది. ఆ అడ్రస్ని గూగుల్ మ్యాప్స్ ద్వారా చూసుకొని కూడా సెంటర్కి వెళ్ళొచ్చు. ఈ ఫెసిలిటీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అయితే చాలామంది పిల్లలకి స్మార్ట్ ఫోను లేదనో ఇలాంటి ఇబ్బందులు ఉంటే ఒకసారి ముందు చూసుకుంటే లాస్ట్ మినిట్లో హర్రీ బర్రీగా అటు ఇటు పరిగెత్తుకోకుండా ఎగ్జామినేషన్కి వెళ్ళటానికి వీలవుతుంది అని ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల్ని తల్లిదండ్రులందరికీ కూడా నేను విన్నపం ఏం చేస్తున్నానంటే, రేపు తొమ్మిదింటికి ఎగ్జామ్ అయినా ఎయిట్ థర్టీ కల్లా పిల్లల్ని సెంటర్కి రీచ్ అయ్యేటట్టుగా చూడాలి అని కోరుతున్నానండి. ఎయిట్ థర్టీకి ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ఎయిట్ థర్టీకి వాళ్ళు వస్తే పెద్ద టెన్షన్ లేకుండా ఉంటుంది, ఒత్తిడి లేకుండా ఉంటుంది. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మీ అందరికీ తెలుసు, చాలా క్రూషియల్ ఎగ్జామ్స్ లైఫ్లో, ఒక వ్యక్తి జీవితంలో. ఫస్ట్ ఇయర్కి పబ్లిక్ ఎగ్జామే, సెకండ్ ఇయర్కి పబ్లిక్ ఎగ్జామే, తర్వాత ఎంసెట్కి వీటికి కూడా వెయిటేజ్ మార్క్స్ ఉన్నాయి. దాంతో ఏంటంటే crucial examination is intermediate examination. దానికోసం వీళ్ళకి టెన్షన్ లేకుండా ఉంటుంది. కొంచెం అరగంట ముందు వెళితే అక్కడ నంబర్ ఎక్కడుంది, ఏ హాల్లో పడింది, ఏంటి చూసుకోవచ్చు. ఒక పది నిమిషాల ముందలే వాళ్ళకి ఇదేంటి ఓఎంఆర్ షీట్స్ అని ఇస్తామండి. ఓఎంఆర్ షీట్స్ అంటే పరీక్ష రాయటానికి ఇచ్చే షీట్స్. అవి ఓఎంఆర్ షీట్స్ ఇస్తే ఓఎంఆర్ షీట్స్లో వీళ్ళ నేము, వీళ్ళ కోడ్ నెంబరు సరిగ్గా వచ్చిందా లేదా, ఎందుకంటే సబ్జెక్టు ఆ రోజు రాసే సబ్జెక్ట్ ఓఎంఆర్ షీటా కాదా, ఇవన్నీ చూసుకోవటానికి ఎలాంటి టెన్షన్ లేకోకుండా ఉంటుందండి. నైన్ ఓ క్లాక్ కల్లా ఎగ్జామినేషన్ సెంటర్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత మాత్రం ఒక్క నిమిషం ఆలస్యమైనా ఎవరిని కూడా ఎలౌ చేయొద్దు అని మేము ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కాబట్టి నైన్ ఓ క్లాక్ తర్వాత వచ్చి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అనేదానికన్నా ముందే ఎయిట్ థర్టీ కల్లా వచ్చి ఒక అరగంట ముందు వచ్చి దానికి అటెండ్ అయితే బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు ఎగ్జామినేషన్స్కి రావటానికి మేము ఏపీఎస్ఆర్టీసీకి రాసి బస్సెస్ కూడా ఫెసిలిటేట్ చేయమన్నాం. ఆ గ్రామంలో నుంచి వచ్చేటువంటి బస్సు ఎగ్జామినేషన్ సెంటర్కి ఎయిట్ ఎయిట్ థర్టీ లోపల రీచ్ అయ్యే విధంగా పిల్లలకి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా మాతోటి కోఆర్డినేట్ చేస్తున్నారు. అట్లాగే జిల్లా కలెక్టర్స్ ఆధ్వర్యంలో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. మాకు జిల్లాల్లో డివిఈఓలు, ఆర్ఐఓలు ఉంటారు. ఆ డివిఈఓ, ఆర్ఐఓ వీళ్ళందరూ కూడా కలెక్టర్స్ చైర్మన్షిప్లో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టి బస్ ఫెసిలిటీ గురించి, అట్లాగే పోలీసు సెక్యూరిటీ ఎక్కడెక్కడ ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి ఎగ్జామినేషన్ సెంటర్స్లో, ఎన్ని సమస్యాత్మకమైనటువంటి సెంటర్స్ ఉన్నాయి ఏంటి అనే దాని మీద వాళ్ళు డిస్కస్ చేస్తారు. ఇప్పటి వరకు మాకు నూట పదమూడు సెంటర్లు కొంచెం ప్రాబ్లమాటిక్ అండ్ సెన్సిటివ్ సెంటర్స్గా మేము గుర్తించాం. ఈ నూట పదమూడు ఎందుకు ప్రాబ్లమాటిక్, ఎందుకు సెన్సిటివ్ అని అంటే, పాత హిస్టరీ, పూర్వకాలం జరిగినటువంటి హిస్టరీ, లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కానీ అంత ముందు పదేళ్లలో, గత పదేళ్లలో జరిగిన చరిత్రను పెట్టుకొని ఎప్పుడన్నా ఎవరైనా కాపీయింగ్ అటెంప్ట్ చేస్తారా, లేకపోతే దాని కాంపౌండ్ వాల్ లేకపోతే ఈజీగా ఎవరైనా ఎంటర్ అవడానికి స్కోప్ ఉంటుందా, అట్లా ఉంటే అలాంటి వాటినన్నింటినీ మేము సమస్యాత్మక సెంటర్స్గా గుర్తించాం. అక్కడ ఎక్కువ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయటం, సిట్టింగ్ స్క్వాడ్స్ని పెట్టడం మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున, తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్స్ అంటే ఫ్లయింగ్ స్క్వాడ్లో ఒక పోలీస్ ఆఫీసరు, ఒక రెవెన్యూ ఆఫీసరు, ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసరు కంటిన్యూస్గా తిరుగుతూ ఉంటారు ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు. ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు ఫ్రీక్వెంట్ విజిట్స్ వేయటము, ఇలాంటివన్నీ చేస్తానికి వీలుగా నూట పదమూడు సెంటర్లు మేము గుర్తించడం జరిగింది సమస్యాత్మక సెంటర్ని. అట్లాగే పోయినసారి జరిగిన విధంగానే ఈసారి కూడా ఎగ్జామ్స్ అన్నీ సీసీ కెమెరా సర్వలెన్స్లోనే జరిపిస్తున్నాం. అన్ని కళాశాలల్లో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అండి. తర్వాత అన్ని చోట్ల ఫర్నిచరు ఏర్పాటు చేయటం, డ్రింకింగ్ వాటరు అవైలబుల్గా లేకపోతే పాట్స్లో అయినా కుండల్లో మంచినీళ్ళు పెట్టి పిల్లలకి సమ్మర్ కాబట్టి డ్రింకింగ్ వాటర్ అందుబాటులో పెట్టమని చెప్పినాం. ప్రాపర్ లైటింగ్ ఫెసిలిటీ ఉండేటట్టు చూడమన్నాం. అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి రాసి ఈ పిల్లలు ఏంటంటే రాత్రి తెల్లవార్లు చదివి పొద్దున్నే ఏమీ తినకోకుండా టెన్షన్తో వచ్చి నాసియేటింగ్గా, వామిటింగ్ ఇట్లా చేసుకునేటువంటి పిల్లలు చాలామంది మాకు ఎగ్జామ్స్లో తగులుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ కూడా మన ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్లో ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టిస్తున్నాం విత్ మెడికల్ కిట్ తోటి, ఎమర్జెన్సీ మెడిసిన్స్ తోటి. పిల్లలకి ఏదైనా అవసరం అయితే వెంటనే ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి వాళ్ళకి పంపించే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఇంకా పిల్లల విషయానికి వచ్చేసరికి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఏంటంటే ఎయిట్ థర్టీకి రావడంతో పాటు ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా ఎగ్జామినేషన్ హాల్లోకి అనుమతించబడవు. అంటే ఎలక్ట్రానిక్ వాచ్ కానీ, సెల్ ఫోన్ కానీ, పేజర్స్ కానీ, ఎనీథింగ్ ఎనీథింగ్ ఎలక్ట్రానికల్గా ఎలక్ట్రానిక్ వస్తువులు అనేవి లోపలికి అలౌ చేయము. కాబట్టి అలాంటివి ఎవరు కూడా తీసుకురావద్దు అని చెప్పేసి తల్లిదండ్రులకి పిల్లలందరికీ కూడా మేము మనవి చేసి చెప్తున్నాము. తర్వాత మాల్ ప్రాక్టీసెస్కి పాల్పడొద్దు పిల్లలు అని మరీ మరీ చెప్తున్నాం. మాల్ ప్రాక్టీసెస్ అంటే కొంతమంది ఏంటంటే స్లిప్పులు తెచ్చుకోవడం, తర్వాత చేతుల మీద రాసుకోవడం, ఇట్లా ఏదో చేస్తూ ఉంటారు. ఇది చాలా తగ్గింది. గత లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో స్టాటిస్టిక్స్ చూస్తే లాస్ట్ ఇయర్ ఇరవై ఆరు కేసులు వచ్చాయి, అంతకుముందు వంద కేసులు ఉన్నాయి. ఈ ఇప్పుడు క్రమేణా తగ్గిపోతుంది. ఎందుకనంటే ఇలాంటి మాల్ ప్రాక్టీసెస్లో ఇన్వాల్వ్ అయినటువంటి పిల్లల్ని డిబార్ చేస్తున్నాం. ఆ డిబారింగ్ కూడా ఫోర్ ఇయర్స్ డిబార్ అవుతారు, అంటే ఎయిట్ ఎగ్జామ్స్ కోల్పోతారు. ఒకటి రెగ్యులర్ ఎగ్జాము, ఒకటి సప్లిమెంటరీ ఎగ్జామ్, రెండు రాయలేరు. అట్లా నాలుగేళ్లలో ఆ ఎయిట్ ఎగ్జామ్స్ పోతే అనవసరంగా జీవితం నాశనం అవుతుంది. కాబట్టి పిల్లలందరికీ మనవి ఏంటంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా కాపీయింగ్కి పాల్పడొద్దని, లేకపోతే మేనేజ్మెంట్స్ లేకపోతే కళాశాల అధ్యాపకులు ఎవరూ కూడా ఇలాంటివి ఎక్కడా కూడా ఎంకరేజ్ చేయొద్దు అని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. ఎక్కడైనా అదేంటి మాల్ ప్రాక్టీసెస్కి పాల్పడ్డారు అంటే సివియర్ యాక్షన్ తీసుకోవడానికి మాత్రం వెనకాడం అని చెప్పేసి క్లియర్గా మెసేజ్ అందరికీ మేము కమ్యూనికేట్ చేసాం. మీ ద్వారా మరొకసారి కూడా కమ్యూనికేట్ చేస్తున్నాం.
అయితే కడప జిల్లా ప్రొద్దుటూరులో ఇంటర్ పరీక్షా కేంద్రాల్లో ఏర్పాట్లు అంతంత మాత్రంగానే కనిపించాయి. ప్రొద్దుటూరులో ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రంలోని కొన్ని గదుల్లో విద్యార్థులను ప్లాస్టిక్ అయితే కడప జిల్లా ప్రొద్దుటూరులోని ఇంటర్ పరీక్షా కేంద్రాల్లో ఏర్పాట్లు అంతంత మాత్రంగానే కనిపించాయి. ప్రొద్దుటూరులోని ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రంలోని కొన్ని గదుల్లో విద్యార్థులను ప్లాస్టిక్ స్టూల్స్ పైన కూర్చోబెట్టారు. మామూలుగా కూర్చోడానికి కూడా వీల్లేని స్టూల్స్ పై మూడు గంటల పాటు పరీక్షలు రాసేందుకు ఈ తరహా ఏర్పాటు చేయడంపై విద్యార్థులు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు పరీక్షా కేంద్రాల వసతులపై సమీక్ష జరిపి పరీక్ష రాసేందుకు అనుకూలమైన విధంగా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. పరీక్షా కేంద్రాలకు విద్యార్థులను అరగంట ముందే అనుమతించారు. మాస్ కాపింగ్ అవకాశం లేకుండా ఈసారి అన్ని పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అయితే అవి ఎంత మేరకు పనిచేస్తాయనే దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఆరు పరీక్షా కేంద్రాల్లో ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఎమ్మిగనూరు పట్టణంలోని పలు పరీక్షా కేంద్రాల్లో ఎక్కడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేదు. మరి కొన్ని చోట్ల విద్యార్థులు పరీక్ష రాసేందుకు కనీసం వెలుతురు కూడా లేకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా ఏ కేంద్రం వద్ద వైద్య సిబ్బంది కనపడకపోవడంతో అటు విద్యార్థి సంఘాలు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తక్షణమే అన్ని వసతులు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు.
నలంద పోయిరానంటాడు. ఆ దాంట్లో పోంటాడు, ఆ దాంట్లో సీసీ కెమెరాలు.
అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ ఏమి అందరు బాగా రాసేవాళ్ళని బాగా రాస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన ఇంటర్ ప్రథమ సంవత్సర పరీక్షల్లో ఎమ్మిగనూరు పట్టణంలోని గర్ల్స్ ఉన్నత కళాశాలలో సరైన వసతులు లేవు. ఇక్కడ సీసీ కెమెరాలు కానీ కొన్ని తక్కువ ఉన్నాయి. అదేవిధంగా వెలుతురు, ఫ్యాన్లు కానీ సరైన వసతులు లేవు. దీనిపైన ఉన్నతాధికారులు స్పందించి వసతులు విద్యార్థులకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలని మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం మాత్రం పరీక్ష కేంద్రంలో అన్ని వసతులు కల్పిస్తామని చెప్పి ఎక్కడ కొన్ని వసతులు కల్పించలేదు. అదేవిధంగా సమయం ఎనిమిదిన్నరకే అలో చేస్తామని చెప్పి తర్వాత తలుపులు మూస్తున్నారు.